ఈరోజు చాలా సుదినం. గత 5-6 రోజుల నుంచి ఈ పట్టా బుక్స్ మేము పంపుతూ ఉంటే, పంచుతూ ఉంటే మా గిరిజన ఆడకూతురు, ఎందుకంటే ఈ కళలు నెరవేరినటువంటి సందర్భంలో ప్రతి ఒక్కరు ఇవి దొరుకుతాయో లేవో, ఇస్తారో లేదో, ఈ భూములు మాకు అవుతాయో లేవో అనే అనుమానంతో ఉన్నటువంటి మా గిరిజన సోదరులకు, సోదరిమణులకు ఒక తీపి కబురు అందించేటువంటి గొప్ప వ్యక్తి కేసీఆర్ గారు. మరి వారు ఇవాళ మనం చూస్తున్నాం, ఎకరం భూమి కొందామంటే 25 లక్షలు, 30 లక్షలు, 40 లక్షలు, మెయిన్ రోడ్డుకుంటే 50 లక్షలు, కోటి రూపాయలు కూడా ఉన్నాయి మనకు. అలాంటి సందర్భంలో రూపాయి ఖర్చు కాకుండా మరి మీకు హక్కు కల్పించి ఎకరాల కొద్ది భూమి ఇస్తున్నాడు ముఖ్యమంత్రి గారు. ఈ ప్రతి ఒక్కరిని కోటీశ్వరం చేసిన ఆయన. కోటీశ్వరులు కావాలంటే మాట మాట కాదు, రూపాయి లేనటువంటి సందర్భంలో ఈ పోడు సర్టిఫికేట్ వస్తే 2 ఎకరాలు ఉంటే కోటీశ్వరుడు అయినట్టే, అరబీగడు ఉన్నా కానీ 50 లక్షలు ఉన్నట్టు. ఈ విధంగా ఒక మంచి కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి గారు చేస్తున్నాడు. ఇంతకుముందు జగన్ చెప్పినట్టు గిరిజన యువకులు చాలామంది, ఎందుకో నాకు అర్థం కాదు, ఎవడైతే గిరిజనుల హక్కులు లాక్కుంటుండో, ఏ పార్టీ అయితే గిరిజనులకు అన్యాయం చేస్తుందో, ఏ పార్టీ అయితే ద్రోహం చేస్తుందో గిరిజనులకు, ఆ పార్టీకి మద్దతు ఇస్తూ మరి సోషల్ మీడియాలో వాళ్ళు పెట్టే ఏవైతున్నాయో ఆ పోస్టులు ఒకసారి బాధ అనిపిస్తుంది మనకు. ఎవడైతే మనల్ని ఇబ్బంది పెడుతున్నాడో, ఎవడైతే అన్యాయంగా రిజర్వేషన్స్ క్యాన్సిల్ చేస్తున్నాడో అలాంటి వ్యక్తి ఫోటోలు పెట్టుకొని అలాంటి వ్యక్తి గురించి పెద్దగా మాట్లాడుతుంటే తెలుసో తెలియక పనిచేస్తున్నా అనిపిస్తుంది నాకు. మీకు తెలియాలి, మీకు ఇవాళ గిరిజనుల, ముఖ్యంగా గిరిజన పిల్లలు బాగా చదువుకోవాలంటే గిరిజనుల కోసం, ఆడపిల్లల కోసం, మగపిల్లల కోసం ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు రెసిడెన్షియల్ స్కూల్ పెడుతున్నాడు ఆయన. ఆ రెసిడెన్షియల్ స్కూళ్ళలో మన పిల్లలు చదువుకుంటున్నారు. ఆ స్కూల్లో చదువుకునే పిల్లలకు ఒక అమ్మాయికి కానీ ఒక అబ్బాయికి కానీ ముఖ్యమంత్రి చేసే ఖర్చు సంవత్సరానికి 1,25,000 ఖర్చు పెడుతున్నాడు ఆయన. వాళ్ళకి ఇచ్చే బట్టలు కానీ, వాళ్ళకి పెట్టే తిండి కానీ, వాళ్ళకి ఇచ్చే మరి పుస్తకాలు కానీ, ఇవన్నీ కూడా ఏవి కూడా మనం పెట్టలేని స్థితిలో ఉన్నాం. కానీ అవన్నీ కూడా తండ్రిలాగా, ఒక తాతలాగా ఆ పిల్లలకి అన్ని పెట్టి ఆదుకుంటున్నాడు ఆయన. మరి ఇవాళ 5వ తరగతి నుంచి డిగ్రీ వరకు కూడా ఫ్రీగా చదువుకునే అవకాశం కల్పిస్తున్నాడు ఆయన. అలాంటి మంచి నాయకుడికి ఒకసారి ఆలోచించి మీ పిల్లలకు కూడా చెప్పాలి మీరు. ఇక్కడ నాయకులు చాలామంది ఉన్నారు, నాకు కూడా చెప్పాలా, మీ పిల్లలు ఏవైతే పక్కదారి పడుతున్నారో అది కరెక్ట్ కాదు, దానివల్ల నష్టపోయేది మనమే. నిన్న చూడు, నేను వచ్చిన మోడీ వాడు ఏదైతే రైల్వే కోచ్ ఫ్యాక్టరీ అని చెప్పి ఎప్పటి నుంచో డిమాండ్ మనకు. కోచ్ ఫ్యాక్టరీ ఖరీదు 25,000 కోట్లు, మనకి ఇచ్చింది 500 కోట్లు. దానికి వచ్చి పెద్ద ఒరిపోయినాడు కుక్కలాగా. ఎట్లా అంటే అడ్డగోలు మాటలు. మేము మంచిగా ఉన్నప్పుడేమో बहुत अच्छा आदमी है केसीआर साहब, चंद्रशेखर राव साहब, डेली उनके सो गए तभी उठे तभी తెలంగాణ లోగోं के వాస్తే देखతా అని చెప్పాడు. అప్పుడు ఇవాళ దుష్మనైనా కాబట్టి అడ్డగోలు మాటలు మాట్లాడిపోయాడు. అలాంటి వ్యక్తికి గుణపాఠం చెప్పాలంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో మళ్ళీ కేసీఆర్ రావాలా, మళ్ళీ కేసీఆర్ మనం కేసీఆర్ పిలిపించుకోవాలి మనం. ఎందుకంటే ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి జనాభాలో 99% ప్రజలకు ఏదో రకంగా ఆర్థికంగా అందజేస్తున్నాడు ఆయన. కళ్యాణ లక్ష్మి కావచ్చు, షాదీ ముబారక్ కావచ్చు, పిల్లల చదువుకోవడాలు కావచ్చు, రైతు బంధు కావచ్చు, పెన్షన్లు కావచ్చు, ఏదో రకంగా ప్రతి ఇంటికి ఆర్థికంగా సహకరిస్తున్నారు వారు. అలాంటి తరుణంలో తప్పకుండా ప్రతి ఒక్కరూ గౌరవ ముఖ్యమంత్రి గారికి మద్దతు పలకాల. మీ యొక్క ఆశీర్వాదం తప్పకుండా రామారావు గారిది కానీ, మన శివలాల్ మహారాజ్ కానీ, జగదంబ మాత కానీ, మీ అందరి ఆశీర్వాదం మన కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి యొక్క కుటుంబం మీద మీ ఆశీర్వాదం ఉండాలని, తప్పకుండా మళ్ళీ వారే రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలని మీరు తప్పకుండా దేవుని ప్రార్థించాలని కోరుకుంటూ నాకు ఇచ్చిన ఈ అవకాశానికి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. జై తెలంగాణ, జై బీఆర్ఎస్, జై కేసీఆర్, జై కవితమ్మ, జై కేటీఆర్.